మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 18వ రోజు ఈ సినిమా ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, 19వ రోజు కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. ఇక అద్భుతమైన రేంజ్లో కలెక్షన్లు రాబట్టింది. ఈ చిత్రంలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ఈ సినిమా 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. ఈ సినిమాను భారీగానే రిలీజ్ చేశారు. భీమా సినిమాకు రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి 600 స్క్రీన్లు, ఇండియా ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లు, ఓవర్సీస్ 200 స్క్రీన్లు కలిపి 900 స్క్రీన్లలో రిలీజ్ అయింది ఈ మూవీ. Bhimaa cinema positive openings box office జర్నీని మొదలుపెట్టింది. 40% ఆక్యుపెన్సీ 2 వారాలు కనిపించింది. తొలి రోజు 6.5 కోట్లు వసూళ్లు తీసుకువస్తే గతంలో వచ్చిన రామబాణం చిత్రం కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసింది. ఇక రెండో రోజు కూడా Bhimaa Box Office దగ్గర నిలకడగా వసూళ్లు సాధించింది. 4 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడో రోజు 41% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 36% ఆక్యుపెన్సీతో 2.5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఆరో రోజు 1.5 కోటి, ఏడో రోజు 1,80 లక్షలు, ఎనిమిదో రోజు 1,50 లక్షలు తీసుకువచ్చింది. తొమ్మిదో రోజు 1,25 లక్షలు, పదో రోజు 1,22 లక్షలు, 11, 12, 13 రోజుల్లో 75 లక్షల మేర వసూళ్లు తీసుకువచ్చింది. ఇక 18వ రోజు సినిమా 40 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 19వ రోజు సినిమా ఆక్యుపెన్సీ క్రమంగా డౌన్ అయింది. 16%కి మాత్రమే కనిపిస్తోంది. 30 లక్షల వరకు నేటి వసూళ్లు ఉండే అవకాశం ఉంది.